ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంస్థ నవయువ సమాఖ్య జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి కొత్త బస్టాండ్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం విద్యా ఉపాధి రంగాల సంక్షోభం, విద్యార్థి యువకుల ఆత్మహత్యలు అనే అంశంపై జిల్లా సదస్సును నిర్వహించారు. పీడీఎస్ఓ రాష్ట్ర కోశాధికారి ఎల్ భాను అధ్యక్షతన జరిగిన సదస్సులో ప్రధాన వక్తగా విచ్చేసిన తెలుగు అధ్యాపకులు, కవి, రచయిత డాక్టర్ సుంకర గోపాల్ మాట్లాడుతూ విద్యా విధానం అశాస్త్రీయంగా ఉందని, పిల్లల అభిరుచికి, ప్రతిభకి, నైపుణ్యాలకి సంబంధం లేకుండా మార్కులు, ర్యాంకులు, సర్టిఫికెట్లే లక్ష్యంగా సాగుతున్న చదువులు విద్యార్థుల ఆత్మహత్యలకు దోహదం చేస్తున్నాయని, ప్రతి సమస్యకు ఆత్మహత్య పరిష్కారం కాదని, సామాజిక స్పృహ కలిగి ఉండి పోరాటాల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ప్రభుత్వ వైద్యశాల మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ రావి గోపాలకృష్ణయ్య మాట్లాడుతూ విద్యారంగ సమస్యల పరిష్కారానికై, ఆత్మహత్య నివారణకై పలు తీర్మానాలను ఈ సదస్సు ప్రవేశపెట్టిందని తెలియజేశారు. వివిధ కళాశాలల నుండి, వివిధ గ్రామాల నుండి హాజరైన విద్యార్థులు, యువజనులు తమ అభిప్రాయాలను పంచుకున్నారు.
ఈ దోపిడి వ్యవస్థకు
మేము రకరకాల సూసైడ్ నోట్స్ అనేవి బయటకు వస్తున్నాయి. మార్కులు రావట్లేదు, నేను జీవితంలో ముందుకెళ్ళలేను, ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోయాను, ఇంతకంటే నేనేం చేయలేను, నన్ను క్షమించండి అని చెప్పి సూసైడ్ నోట్స్ రాస్తూ చాలా మంది విద్యార్థులు చనిపోతున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి విద్యార్థులుగా? అలాగే ఇంకోవైపు గిరిజన పిల్లలు సంక్షేమ హాస్టళ్లలో, ఆశ్రమాలలో సరైన వసతులు లేక, కనీస మంచినీరు, సురక్షిత మంచినీరు లేక పచ్చకామెర్లు, డెంగ్యూ, మలేరియా లాంటి అనేక వ్యాధులు వచ్చి పిల్లలు చనిపోతున్నారు. ఇది విద్యారంగంలో ఉన్న సంక్షోభానికి నిదర్శనం. ఒకవైపు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, లేదా సౌకర్యాలు లేకతో చనిపోతున్నారు. ఈ రెండు కూడా ప్రభుత్వ హత్యలే. ఇవన్నీ ఏంటి కారణం? విద్యా ఉపాధి రంగాల్లో ఉన్న సంక్షోభం ఎలా ఈ ఆత్మహత్యలకు కారణమవుతుంది అనే అంశం మీద ఈ రోజు మనం ఈ జిల్లా సదస్సును మనం నిర్వహించుకుంటున్నాం. సరే, మనం
61% మంది విద్యార్థులు ఆత్మన్యూనంతో బాధపడుతున్నారు, ఆందోళనతో బాధపడుతున్నారు, డిప్రెషన్తో బాధపడుతున్నారు, ఎప్పుడెప్పుడు చచ్చిపోవాలని ఆలోచిస్తున్నారు. ఈ భూమి మీదకి, ఈ దయాభరిత భూమి మీదకి, ఈ నాలుగు దిక్కుల్లో మనం తూర్పున బంగాళాఖాతం, పశ్చిమాన అరేబియా సముద్రం, ఉత్తరాన హిమాలయాలు అని చెప్పుకున్నటువంటి ఈ నేల మీదకి వచ్చినటువంటి బిడ్డలు ఎందుకు చనిపోవాల్సి వచ్చింది? ఎందుకు ఆత్మహత్యల వైపు వాళ్ళు? మొన్న మధ్య తిరుపతిలో ఒక అమ్మాయి ఒక లేఖ రాసి చచ్చిపోయింది.
నాన్న, నేను రైల్వే స్టేషన్ లో ఉన్నాను, కాసేపట్లో రైలు కింద పడి మరణించబోతున్నాను ఒక లేఖ రాసింది. అమ్మాయి వయసు 16 ఏళ్ళు. ఎంతెంత సంపద ఇక్కడే బతకాలి. చూడటానికి, చదవడానికి, చరించడానికి, చవి చూడడానికి, చేదుకోవడానికి, చెగిలించడానికి, చెమ్మగిల్లడానికి, చెలరేగడానికి చాలా కదా నూరేళ్లు. రోజు నిండారా బతికేద్దామా అని చెప్తూ మరణిస్తున్నటువంటి పిల్లల దృష్టిలో పెట్టుకుని ధర్మసేన శ్రీనివాసాచార్య గారు ఒక లేఖ రాశారు.